Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మహిళలకు మంచి అవకాశం అనమాట. ప్రజెంట్ ఇక్కడ చూస్తున్నారు కదా, పల్లూస్ ఎంబ్రాయిడరీ మిషనరీస్ ఇవి. ఇక్కడ వచ్చేసి మీకు 2-3 అవర్స్లోనే ఒక బ్లౌజ్ మీద వర్క్ అయితే ఫినిష్ చేయొచ్చు. చాలా ఈజీగా అయితే ఉంటుందండి. వాళ్ళు కస్టమైజ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ ఇక్కడ ఉండే డిజైన్స్ ఆల్రెడీ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నా కూడా ఆ వర్క్ అనేది చాలా జస్ట్ 2-3 అవర్స్ కానీ 2 అవర్స్ కానీ ఫినిష్ అయితే ఫాస్ట్గా చేసేయచ్చు. ఎక్కువ కష్టపడాల్సిన పని అయితే లేదండి. ఒకసారి అయితే విజిట్ చేయండి, కనిపిస్తున్న నెంబర్కి లేదా కాల్ చేయండి. వీళ్ళు వచ్చేసి బ్రాంచెస్ కూడా ఉన్నాయి. హెడ్ ఆఫీస్ వచ్చేసి నర్సరావుపేట అనమాట. అక్కడ వచ్చేసి హెడ్ ఆఫీస్ అయితే ఉంటుంది. ఇంకా బ్రాంచెస్, ఇంకా మిషనరీస్ ప్రైస్ ఇంకొకటి అండి, ఫ్రీగా అయితే వర్క్ అయితే నేర్పిస్తారు. ఇంకా సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా లేట్ చేయకుండా సార్తో అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Hi sir, నమస్కారం సార్.
hi అండి, నమస్తే.
మహిళలకి మంచి అవకాశం కల్పిస్తున్నారు, కొంచెం వీటి గురించి బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
హాయ్ అండి, నా పేరు మనోజ్. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మా పల్లుస్ ఎంబ్రాయిడరీలో single head double head machines అనేవి దొరుకుతాయి. మా బ్రాంచ్తో పాటుగా అన్ని మల్టిపుల్ బ్రాండ్స్ అనేవి కూడా అవైలబుల్ మా దగ్గర ఉన్నాయి. దీని మీద ఆపరేటింగ్ కూడా ఎవరైనా సరే చదువుతో సంబంధం లేకుండా కూడా ఆపరేట్ చేసి రోజుకి మీరు 2 నుంచి 3 బ్లౌజులు అనేవి డిజైన్ చేసుకోవచ్చు. మీ ఇన్కమ్ను బట్టి, మీ ఏరియా ఉన్న ప్రైజ్ని బట్టి మీరు ప్రైస్ చేసుకొని కూడా మీరు మార్కెట్ చేసుకొని మీరు మనీ అనేది రోజు ఎర్నింగ్ చేసుకోవచ్చు.
డిజైన్ అనేది ఏరియాని బట్టి ఉంటుంది కదా, ఆ విధంగా అనమాట.
ఎవరికైనా సరే బొటిక్ పెట్టుకుని నడుపుకోవాలనుకున్న వాళ్ళకి కానీ, టైలరింగ్ ఉన్న కొంచెం సపోర్ట్ వర్క్ అమౌంట్ ఎక్కువ సంపాదించుకోవాలనుకున్నా కానీ, జాబ్స్ లేకుండా కొద్ది సొంత కాళ్ళ మీద నిలబడి డిజైన్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి కానీ, అలా చేసుకునే వాళ్ళకి కూడా చాలా అవకాశం ఉంటుంది.
మంచి అవకాశం.
మేమైతే ఈ మిషన్ వరకు వచ్చేసరికి ఏంటంటే ప్రతిదీ కూడాను మేము ఫ్రీ ట్రైనింగ్ ఇస్తాం. మీరు మిషన్ తీసుకోండి తీసుకోకపోండి, ఫ్రీ ట్రైనింగ్ అని ఇస్తాం. మా ఆల్ ఓవర్ ఎక్కడైతే మేము బ్రాంచెస్ ఏర్పాటు చేసామో ఆ బ్రాంచెస్ అన్నింటిలోనూ మీరు ఎక్కడికి వెళ్ళినా సంపాదించినా సరే ఫ్రీ ట్రైనింగ్ ఇస్తాం. ఎక్కడి నుంచి బుక్ చేసుకున్నా సరే ఫ్రీగా డెలివరీ ఇస్తాం.
ఎక్కడ ఉంది సార్ బ్రాంచెస్?
ఎక్కడికైనా సరే మీరు ఈ ప్లేస్.
బ్రాంచెస్ ఎక్కడ?
మా బ్రాంచెస్ వచ్చేసరికి మెయిన్గా హెడ్ ఆఫీస్ వచ్చేసరికి నర్సరావుపేట అండి. మా బ్రాంచెస్ ఏపీలో వచ్చేసరికి ఏంటంటే నర్సరావుపేట, తిరుపతి, అనంతపురం, గుంటూరు, రాజమండ్రి, వైజాగ్. అలానే కరీంనగర్, హైదరాబాద్ తెలంగాణలో వచ్చేసరికి ఏంటంటే కూకట్పల్లి, కరీంనగర్ బ్రాంచెస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. మోరోవర్ ఇంకా కర్ణాటక, తమిళనాడు కూడా ఎక్స్పాండ్ చేయబోతున్నాము. ఈ వచ్చేసరికి ఏంటంటే మీరు ఎక్కడ సరే ఫినిషింగ్ పర్ఫెక్ట్గా గురించి కానీ మీరు ఎలాంటి డౌట్స్ అనేవి సందేహం పడాల్సిన పని లేదు. మీరు మా బ్రాంచ్కి ఒకసారి విజిట్ చేసి ఇక్కడ what is what ఏంటన్నది, నెక్స్ట్ స్టెప్ ఎలా చేయాలనుకుంటున్నారు, ఎలా డిజైన్ చేయాలనుకుంటున్నారు, ప్రతిదీ కూడా మీరు పర్ఫెక్ట్గా డిజైన్స్ గురించి కానీ, ఆపరేటింగ్ గురించి కానీ, ఆ మిషనరీస్కి సంబంధించి కానీ ప్రతి డీటెయిల్స్ అనేది మా దగ్గరికి వచ్చి కనుక్కోవచ్చు.
సార్ని అప్రోచ్ అయితే clarity. ట్రైనింగ్ ఎన్ని రోజులు ఉంటుంది సార్?
ట్రైనింగ్ అనేది మేము ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తాము. ఆ ట్రైనింగ్లో వచ్చేసరికి ఏంటంటే మీకు పర్టికులర్గా 1 డే 1 అవర్ అని కాదండి, బేస్డ్ ఆన్ మీ నాలెడ్జ్ బట్టి. దీంతో చదువుతో సంబంధం లేదు. కొంతమంది ఏంటంటే యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి 1 అవర్లో నేర్చుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది డిలే అయ్యి డిలే కొంచెం టైం టేకెన్ తీసుకొని 4 అవర్స్ లేదా 1 డేనో 2 డేస్లో అలాంటి వాళ్ళకి కూడా సరే మేము ఫ్రీగానే ట్రైనింగ్ ఇస్తాం.
మ్యాక్సిమం 1 వీక్ లోపలే ట్రైనింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
1 వీక్ అనే ఉంటుందండి, మ్యాక్సిమం 1 డేలోనే అయిపోద్ది.
వన్ డేలోనే అయిపోతుంది.
1 డేలోనే అయిపోద్ది.
సో వన్ డేలోనే అయిపోతుందంట. మీరు ఇంకా వెంటనే అయితే ఒకసారి అయితే విజిట్ అవ్వండి, అనంతపురంలో ఉంది, తప్పకుండా ఒకసారి అయితే విజిట్ అవ్వండి. లేదంటే సార్ నెంబర్ కనిపిస్తుంది కదా, అప్రోచ్ అవ్వండి. ఇంకా ఇది వచ్చేసి డిజైన్ ఉంది కదా సార్, మ్యాక్సిమం అంటే ఎంత టైం పట్టచ్చు?
ఓకే, బేస్డ్ ఆన్ డిజైన్ బట్టి ఆ స్టిచ్ అనేది జరుగుతుంది పర్ఫెక్ట్గా.
దీంట్లో ఆల్రెడీ డిజైన్స్ అనేవి ఆల్రెడీ సెట్
ఆల్రెడీ డిజైన్ మేము లేటెస్ట్గా పెన్ డ్రైవ్లు ఏంటంటే 5000 వరకు మేము డిజైన్స్ మేమే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం. అండ్ మోర్ ఎవర్ నెక్స్ట్ ఏమైనా లేటెస్ట్ వచ్చినా కానీ మళ్ళీ ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తాం.
5000 వరకు ఆల్రెడీ ఇంకా 5000 డిజైన్లు అనేది ఆల్రెడీ ఉంటాయంట. ఇంకా మీ కస్టమైజ్ అది ఉన్నా కూడా చేస్తారు.
అవును,
బ్రాండ్ వచ్చేసి Pallus embroidery machineries,
మన పలుస్తో పాటుగా all over అన్ని బ్రాండ్స్, మల్టిపుల్ బ్రాండెస్ కానీ, HSW కానీ, ఫోర్ట్ ఎవర్ కానీ, రికోమా కానీ, ఈ బ్రాండ్స్ ఏదైనా కానీ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
extra other brands కూడా అన్నీ అయితే ఉంటాయి. మెయిన్ అయితే ఇదండి.
అన్ని బ్రాండ్స్ కూడా మోర్ ఓవర్ ఏ బ్రాండ్ కావాలన్నా కూడా మా దగ్గర అందుబాటులో దొరికిద్ది. మీరు మాకు ఇదేనే కాదు, ఏదిగా డిజైన్ చేయాలి, డిజైన్ చేయించుకుంటా ఉన్న వాళ్ళకి కూడా డిజైన్ చేసిస్తాం, మేము డిజైన్ చేసిస్తాం.
ఇంకా మిషనరీ ఎంత పడుతుంది సార్ ప్రైస్?
అది మిషనరీ వచ్చేసరికి మా దగ్గర సింగిల్ హెడ్ వచ్చేసరికి 3 lakhs నుంచి స్టార్ట్ అవుద్ది, డబల్ హెడ్ వచ్చేసరికి 4 lakhs నుంచి స్టార్ట్ అవుతుంది ప్రైస్.
ఓహో,
ఫ్రీ సర్వీస్ కూడా మేమే ఇస్తామండి. ఫ్రీ సర్వీస్లో మీరు ఎలాంటిది మీరు పే చేయాల్సిన పని లేదు, ప్రతిదీ కూడా మేమే వచ్చి పర్ఫెక్ట్గా మేము మోర్ ఓవర్గా మీకు మొత్తం అన్ని కంప్లీట్గా చేసి వెళ్తాము.
ఫిట్టింగ్ అంతా వీళ్ళే అండి. జస్ట్ మీరు పర్చేజ్ చేస్తే చాలు, మీ ఇంటి వద్దకే డెలివరీ, ఫ్రీ డెలివరీ అయితే కల్పిస్తుంది ఆల్ ఓవర్ ఇండియా.
ఫ్రీగా కూడా డెలివరీ ఇచ్చేస్తామండి, ఎక్కడికైనా సరే ఫ్రీగా డెలివరీ ఇచ్చేస్తాం. సర్వీస్ కూడా మీరు సేమ్ డేనే ఇచ్చేస్తాం. మా బ్రాండ్ అంటేనే సర్వీస్ అండి మెయిన్, మా పల్లూస్ అంటేనే సర్వీస్, సర్వీస్ అంటేనే పల్లూస్ అని చెప్పి.
ఓహో, వీళ్ళు బుక్ చేసుకున్న అదే రోజే ఫ్రీ డెలివరీ కూడా ఇచ్చేస్తాం.
అవునండి, అవును.
విత్ ఇన్ మీకు 24 అవర్స్లోనే మీ ఇంటికి అయితే వచ్చేస్తారు అనమాట. వీళ్ళే అంతా ఫిట్టింగ్ చేస్తారు మీ ఇంట్లోనే. ఓకే, తప్పకుండా ఒకసారి అయితే పర్చేజ్ చేయండి. మీకు మంచి ఉపాధి కల్పిస్తున్నారు, ఇంకా ఫ్రీగా మీకు ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. ఇంత మంచి అవకాశం ఎవరైతే మిస్ చేసుకోవద్దండి.
అడ్వాన్స్డ్ వర్షన్స్తో వచ్చిన మిషన్స్ అండి. మీరు ఏదైనా కానీ ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది.
కొత్త టెక్నాలజీ
హెవీ వెయిట్తో కలిగిన ప్రీమియం మిషన్స్ అన్ని మేము సేల్ చేసేది ప్రతిదీ కూడా. క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వం, సర్వీస్లో కాంప్రమైజ్ అవ్వం.
మీకు చాలా బెస్ట్గా యూజ్ అవుతుంది. ఇప్పుడు పల్లెస్ బ్రాండ్ ఒకటే ఉందా లేకపోతే అదర్ బ్రాండ్స్ కూడా మీరు ప్రొవైడ్ చేస్తున్నారా?
మా దగ్గర అన్ని రకాల కంపెనీ టాప్ మోస్ట్ బ్రాండ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. దాంతోపాటుగా మా మోడల్స్లో కూడా మల్టిపుల్ వేరియంట్స్ ఉన్నాయి. మా మల్టిపుల్ వేరియంట్స్లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఆ మోడల్స్ కూడా మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేసి చూసుకోవచ్చు.
ఈఎంఐ ఆప్షన్ ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా సార్? అంటే అమౌంట్ ఎక్కువ పెట్టి పర్చేజ్ చేయలేని వాళ్ళకి ఈఎంఐ ఆప్షన్ కూడా ఏమైనా కల్పిస్తున్నారా?
ఓకే అండి, అది మా దగ్గర వచ్చేసరికి ఏంటంటే బ్యాంక్ లోన్కి వెళ్తాను, మాకు సివిల్ స్కోర్ ఉంది, మేము బ్యాంక్లో లోన్ తీసుకుంటాం, పర్సనల్ లోన్ తీసుకుంటాం అనే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే మా తరపు నుంచి పూర్తి సహకారంగా మేము ఫ్రీగా కొటేషన్ ఇస్తాం. అలానే మీరు ఆ కొటేషన్కి బ్యాంక్కి మాకు సంబంధించి వాళ్ళకి ఏంటంటే కొన్ని బ్యాంక్ మేనేజర్స్ లోన్ రిజెక్ట్ చేస్తారు. అలాంటి కాజెస్లో కూడా మేము వాళ్ళకి కొంత మొత్తంలో అమౌంట్ పే చేసుకొని డౌన్ పేమెంట్ కట్టుకుంటాము, తర్వాత నెక్స్ట్ ఈఎంఐ ఆప్షన్కి వెళ్తానన్నా కూడా మా దగ్గర ఈఎంఐ ఆప్షన్ ఉంది.
సో ఇంకా మీకు చాలా ఈజీ అండి, ఈ మిషనరీస్ అయితే ఈజీగా పర్చేజ్ చేయొచ్చు, ఎందుకంటే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. ఇది వచ్చేసి మీకు సింగిల్ హెడ్ అయితే 3 lakhs అయితే చెప్తున్నారు, డబల్ హెడ్ అయితే 4,50,000.
4 lakhs అండి.
4 lakhs అయినా 4 lakhs అండి అంతే ప్రైస్ అయితే.
4 lakhs నుంచి స్టార్ట్ అవుతాయండి ప్రైస్.
ఇంకా మీకు 5000 డిజైన్స్ వరకు ఇందులో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు సెలెక్ట్ చేసుకొని లేదంటే కస్టమైజ్ కూడా మీరైతే ప్రిఫర్ చేయొచ్చు. అది కూడా చెప్తారు సార్ ఎలా చేయాలి అంతా.
ఒకవేళ మీకు డిజైన్స్ చేసుకుంటానే మాకు లేటెస్ట్ మా కస్టమర్స్ వచ్చి మాకు ఈ డిజైన్స్ కావాలని అడుగుతారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే మేము డిజైనర్స్ నెంబర్స్ ఇస్తాము.
కొంతమంది కస్టమైజ్
వాళ్ళు వాళ్ళ బేస్డ్ ఆన్ డిజైన్స్ బట్టి ప్రైస్ చెప్తారు. వాళ్ళు రెడీ చేసుకొని ఆ ఫార్మేట్లో దీన్ని పెన్డ్రైవ్ కాపీ చేసుకుని డిజైన్ చేసుకోవచ్చు. అది మీకే యూజ్ అవుతుంది ఇంకా బెటర్గా.
అలా ఇంకా బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడికి ఒకసారి విజిట్ చేశారంటే తప్పకుండా అయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి. బ్రాంచెస్ కూడా ఉన్నాయి, మీరు ఎక్కడన్నా విజిట్ చేయొచ్చు. ఓకే, బ్రాంచెస్ కూడా మీకు రాజమండ్రి, తిరుపతి, అనంతపురం, ఇంకా వైజాగ్, తెలంగాణ, ఆంధ్రాలో అయితే ఉన్నాయి.
వైజాగ్, గుంటూరు.
ఈ విధంగా మీకు బ్రాంచెస్ అయితే ఉంటాయి. హెడ్ ఆఫీస్ వచ్చేసి నర్సరావుపేట. తప్పకుండా అయితే కాంటాక్ట్ చేయండి. మన అనంతపురంలో అయితే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో ఎన్టీఆర్ మార్గ్ ఉంది కదా, పక్కనే మనకు కార్నర్ లోనే ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్ లో. కింద వచ్చేసరికి మీకు యూనివర్సల్ బేకరీ ఉంటుంది. ఒకసారి అయితే ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ చేయండి, సారే రిసీవ్ చేసుకుంటారు. ఓకే, అలానే మన ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.